హలో అండి, అందరికీ నమస్కారము. కార్తీక వ్రత పూర్తయింది ఈరోజు అమావాస్యతోటి. రేపు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ కార్తీక పాడ్యమి. కార్తీక మాసము పూర్తయిన మరుసటి రోజు వచ్చే మార్గశిర పాడ్యమి చాలా విశేషమైన రోజు రేపు. ఈ రోజు పోలి పాడ్యముగా కూడా అంట చెప్పుకుంటారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పోలి కథ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. ఈ కథను వినిపించిన వాళ్ళు మీరు కూడా అవుతారు. అమాయకురాలైన ఒక గ్రామీణ స్త్రీ అచంచల భక్తి విశ్వాసాలతో శరీరంతో స్వర్గానికి ఎలా చేరుకుందనే ఆసక్తికరమైన కథను ఈ కథనంలో తెలుసుకుందాం. అసలు ఈ పోలి ఎవరు, ఈమె వెనుక ఉన్న కథ ఏమిటి అనే సందేహంపై పోలి స్వర్గారోహణ కథ అచ్చంగా ఓ తెలుగుంటి మహిళ కథ. ఈ కథ కార్తీక మాసంలో దీపారాధన చేయడమే మాత్రమే కాదు, ఆచార వ్యవహారాలను ఎలా పాటించాలో తెలుపుతుంది. నిష్కలమైన భక్తికి నిదర్శనంగా నిలిచే ఈ పోలి కథ తెలుసుకుందాం. ఇది కథ మాత్రమే కాదు, నిజంగా జరిగినదే. పూర్వం కృష్ణానదీ తీరంలోని ఓ గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ ఇంట్లోని వారందరూ దైవభక్తి పరులే. ఆ ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలే పోలి. పోలికి చిన్నతనం నుంచి దైవభక్తి ఎక్కువ. వివాహం ముందు వరకు కూడా ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉండేది. పోలి పెళ్ళయి అత్తారింటికి వెళ్ళింది. ఆ అత్తగారికి అహంకారం ఎక్కువ. తనకంటే భక్తులు ఎవరూ లేరని, తన మాదిరి ఆచార వ్యవహారాలు పాటించేవారు మరెవరూ ఉండరని కించిత్తు గర్వం ఉండేది. అయితే రోజురోజుకు పోలి ఆచారాలు, వ్యవహారాలు, దైవభక్తి అత్తగారిని మించిపోవడంతో అది అత్తగారు భరించలేకపోయింది. ఇంతలో కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో ఊరంతా దీపాలు పెట్టడం, నదీ స్నానాలు, దైవారాధన చేస్తూ ఉండేవారు. పోలికి కూడా ప్రతిరోజు దీపం పెట్టాలని, నదీ స్నానం చేయాలని ఉండేది. కానీ ఆమె అత్తగారు అందుకు ఒప్పుకునేది కాదు. తనకన్నా కోడలు భక్తిలో ముందు వరుసలో ఉండడం ఆమెకు నచ్చేది కాదు. కార్తీక దీపం పెట్టలేకపోయిన పోలి పోలి అత్తగారు ప్రతిరోజు తన మిగిలిన కోడళ్లను తీసుకొని నదికి వెళ్తూ అక్కడే స్నానాది నదీ స్నానం చేసి దీపాలు వెలిగించి వచ్చేవారు. కానీ పోలి మాత్రం ఇంట్లో చాకరీ చేస్తూ ఉండిపోయేది. పోలి అత్తగారు పొరపాటున తాము లేని సమయంలో పోలి ఎక్కడ దీపం పెడుతుందో అని దీపారాధనకు అవసరమైన సామగ్రిని దాచిపెట్టి నదికి వెళ్ళిపోయేవాళ్ళు అత్తాకోడళ్ళు. కార్తీక మాసం మొత్తం ఇలానే జరిగిపోయింది. కార్తీక మాసం చివరి రోజు వచ్చేసింది. ఈ రోజు ఎలాగైనా దీపం పెట్టాలని పోలి కృత నిశ్చయంతో ఉంది. యథాప్రకారం పోలి అత్తగారు మిగిలిన కోడళ్లతో కలిసి నదీ తీరానికి బయలుదేరి వెళ్ళింది. ఇంట్లో పోలి ఒక్కటే ఉంది. ఆ సమయంలో పోలి ఇంట్లోని బావి వద్ద తలారా స్నానం చేసింది. వారింట్లో పెరట్లో ఒక పత్తి చెట్టు ఉండేది. పత్తి చెట్టు నుంచి రాలిపడిన కాయ నుంచి పత్తి సేకరించింది. ఆ పత్తితో రెండు ఒత్తులు చేసుకుంది. మజ్జిగ చిలికిన కవ్వానికి అంటుకున్న వెన్న తీసి ఒక ప్రమిదలో వేసి అందులో సిద్ధం చేసుకున్న రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించింది. అంతేకాదు, ఆ దీపం ఎవరికీ కనిపించకుండా తన అత్తగారు చూస్తే ఏమంటుందో అన్న భయంతో దాని మీద ఒక గంప మూసిపెట్టింది. అంతలో హఠాత్తుగా ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకువచ్చారు. అప్పుడు పోలి ఆ విమానం ఎక్కి బొందితో, అంటే ప్రాణం ఉన్న శరీరంతో స్వర్గానికి వెళ్ళింది. గ్రామస్తులు అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ విధంగా పోలి స్వర్గానికి వెళ్ళడం ఊరి చివర నదీ తీరంలో దీపాలు పెడుతున్న వారందరూ చూశారు. వారితో పాటు పోలి అత్తగారు కూడా పోలి దివ్యమైన విమానంలో స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయింది. పోలి అత్తగారు మిగిలిన కోడళ్ళు మా పోలి స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని ఆశ్చర్యపోతూనే ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆమె కాళ్ళు పట్టుకుని గాలిలో వేలాడుతూ సాగారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ చిన్న కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను మాత్రమే తీసుకుని వెళ్ళు. శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు. కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న దీపాలతో ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో దీపం పెట్టుకుంది. కాబట్టి నేను పోలిని ప్రాణాలతో స్వర్గానికి తీసుకువెళ్తున్నాను. నీవు అడవుల పాలైపోము అని శపిస్తాడు. రోజు నదిలో పోయి స్నానం చేస్తూ ఉంటే మనకు లేని స్వర్గం తనకి దక్కింది. తను ఏ పూజలు చేసింది, ఏ భక్తి చేసింది అని కోపంతో కూడా విసుగుకుంది పోలి అత్తగారు. ఆ శాపంతో తను అడవుల పాలయ్యింది. పోలి ఏమో స్వర్గానికి వెళ్ళిపోయింది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టిన విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టేవారిని ఆ నారాయణుడు విడిచిపెట్టడని పోలీ కథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యం ఇది. రానున్న పోలీ పాడ్యమి రోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను పెడదాం. శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం దక్కుతుందని స్కాంద పురాణంలో వివరించి ఉంది. మీరు కూడా ఈ కథని వింటూ లేక మీ దగ్గర పుస్తకం ఏదైనా ఉంటే కథ చదువుతూ అక్షింతాలని మీద చల్లుకోండి. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.